సార్, సైట్ వచ్చేసరికి ఇది సార్. ఇది వచ్చేసరికి 3 ఎకరాల పొలం సార్. ఇది 3 ఎకరాల పొలము. ఇక్కడ నుంచి వెళ్ళి అట్లా తిరిగి, అక్కడ నుంచి వెళ్ళి ఇట్లా తిరిగి, ఇదంతా పొలం బిట్టు సార్. 3 ఎకరాలు వస్తుంది. ఇది రోడ్డు, అదేమో డాంబర్ రోడ్డుకి సెకండ్ ఫేస్ అవుతుంది. ఇది కొత్తపల్లి ఇండ్లు సార్. ఇవి విలేజ్ వచ్చే కొత్తపల్లి, కొత్తపల్లి ఇండ్లు. ఇవన్నీ ఇండ్ల పక్కకే ఉంటుంది. 3 ఎకరాల పొలం బిట్టు, ఎక్సలెంట్ ఉంటుంది సైటు. అంటే మనకు సైటు లింగనాపురమే. లింగనాపురం నుంచి 2 కిలోమీటర్స్ వస్తుంది కొత్తపల్లి విలేజ్. సూర్యాపేట హైవే నుంచి కూడా 1.5 కిలోమీటర్ వస్తుంది. మంచి జోను, మంచి ఎక్సలెంట్ జోన్ ఇది. రేటు చెప్తారు వాళ్ళు 28, 26 అట్లా ఇస్తారు. 28 చెప్తున్నారు, 26కు మనం ట్రై చేయొచ్చు. తక్కువ లో బడ్జెట్ పొలం సార్ ఇది. 3 ఎకరాలు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు సార్. మనకు అతి తక్కువ జనగాంకు జస్ట్ 9 కిలోమీటర్స్ అండ్ సైట్ ఉంటాం. కొత్తపల్లి అంటే ఇక దగ్గర, మన జనగాంకు చాలా దగ్గర. మళ్ళీ ఇండ్ల పక్కకు ఉంది, మంచి వాతావరణంలో ఉంది, ఆహ్లాదకరంగా ఉంటుంది సార్, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది చూడండి, అన్ని చుట్టూ పొలాలే. సో పొలాలు, ఇక్కడ బాయిగడ్డ, మనం ఏమైనా గెస్ట్ హౌస్ లెక్క కట్టుకున్నా మన కారు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి సార్, మంచి పొలం ఇది. మొత్తం 3 ఎకరాలు, ఎటు చూసినా పొలమే సార్. 3 ఎకరాలు మనం ఒకళ్ళు తీసుకున్నట్టయితే కళ్ళు వేసుకొని మన బార్డర్ మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి, తెలంగాణ పాస్బుక్ కానీ everything is clear title, clear రైతులు, మంచి ప్రాపర్టీ, బీసీల భూమి, వితౌట్ లిటిగేషన్. చూడండి సార్, ఇక్కడ బావి కూడా ఉంది, దీనికి తగ్గట్టు రోడ్డు, అదే ఇండ్లు. అటు నుంచి కారు, ఒక కారు ట్రాక్టర్ కానీ 2 ట్రాక్టర్లు పోయేంత రోడ్డు ఉంది. జస్ట్ రోడ్డుకు జస్ట్ ఒక 100 మీటర్సే, 100 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తారు.